హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాను. ఈరోజైతే నేను మినపగారెలు వేసానండి. మినపగారెలు చాలా టేస్ట్గా ఉంటాయి కదండి. అందరం చేసుకుంటూనే ఉంటాము ఎవరి ఇళ్ళల్లో వాళ్ళము. కానీ నేనైతే ఎలా చేస్తాను అనేది వీడియో తీశాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా టేస్ట్గా ఉంటాయండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. నేను ఎలా చేస్తానో చూసేసేయండి. మరి ముందుగా అయితే మినపప్పుని ఒక మూడు గంటలు అలా నానబెడతానండి నేను. మూడు నాలుగు గంటలు నానిన తర్వాత వాటిని నీట్గా కడిగేసుకొని రెండు మూడు సార్లు దానిలోకి చూసారుగా ఇలాగా నానిన తర్వాత వాటిని నీట్గా కడిగి పెట్టేశాను. ఈ గారెల్లోకి ఆనియన్స్ కట్ చేసి పెట్టానండి. ఆనియన్స్, కరివేపాకు, అల్లం ముక్కలు కొన్ని, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి కట్ చేసేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి వేస్తే మాత్రం గారెల్లో టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. పచ్చిమిరపకాయలు వేస్తున్నా, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటానండి నేనైతే గారెలు చేసేటప్పుడు మాత్రం. వీటి వల్ల గారెలు చాలా టేస్ట్గా రుచిగా బాగా ఉంటాయండి. మనం తింటుంటే మాత్రం చాలా టేస్ట్ అనిపిస్తాయి అన్నమాట. బాగా కరివేపాకు కూడా ఎక్కువే వేస్తాను. ఈ మూడు కూడా కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం పులుకు మీద మిక్సీ పట్టుకోవాలి మిక్సీ జార్లో. ఈ లోపైతే నేను బాండి కూడా పెట్టేశానండి, ఆయిల్ పోసేసి. అది హీట్ అవుతుంది ఓ పక్కన. గారెలు ఏంటంటే మనం పిండి పట్టుకోగానే వెంటనే వేసేయాలన్నమాట, లేకపోతే పిండి చేదైపోతుంది, కండ్రెక్కిపోతాయి అంటారు కదా. గారెల పిండి మినప పప్పు కాబట్టి కొంచెం చేదు వచ్చేస్తాయి. అందుకని నేను ఎప్పుడు గారెలు చేసినా కూడా వెంటనే వేసేస్తానన్నమాట గారెలు. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేసిన పేస్ట్ అయితే ఇలా పట్టేశానండి. ఈ పేస్ట్ని తీసి వేరే గిన్నెలో వేసేసుకొని దానిలోనే మినపప్పును కూడా వేసి మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం గట్టిగా పట్టుకోవాలండి గారెపిండి అంటే. మనం గారెలు వేసేటప్పుడు చక్కగా గారె వేయటానికి వీలుగా పట్టుకోవాలన్నమాట. వాటర్ ఉండేటట్టుగా వేసుకున్నాం అనుకోండి గారెలు సరిగ్గా కుదరవు. అందుకని వాటర్ లేకుండా మెత్తగా పట్టుకోవాలి ఈ పిండిని. ఈరోజైతే మా ఇంట్లో నైట్ గారెలే చేశానండి టిఫిన్కి.
ఎక్కువ శాతం మాది నైట్ టైము టిఫిన్సే ఉంటాయి అని చెప్పాను కదా, టిఫిన్స్ చేసుకుంటాం, లేదంటే ఏమన్నా ఫ్రూట్స్ ఉంటే తినేస్తామన్నమాట. ఈ పూట అయితే నేను గారెలు వేస్తున్నా. గారె పిండి మాత్రం బాగా మెత్తగా పేస్ట్ లాగా మెత్తగా పట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. నేనైతే ఇదిగో చూసారుగా, చిన్న మిక్సీ జార్లో చిన్నగా కొంచెమే పోసాను అనమాట మినపప్పు. ఎందుకంటే మా అబ్బాయి కూడా లేడు, ఊరెళ్ళాడు. ఇక మా ఆయన నేను ఇద్దరమే కాబట్టి కొద్దిగా అయితే సరిపోతాయి గారెలు అనేసి కొంచెమే పోసాను పప్పు. ఎప్పుడైనా ఏదైనా తినాలి అంటే మాత్రం వెంటనే నాకు చేద్దాము అనిపిస్తే లేట్ చేయకుండా ఒక ప్లాన్ ప్రకారం చేసేస్తానండి ఇంట్లో వంట అయితే మాత్రం. వంట కానీ ఇంటి పనులు కానీ ఏదైనా కూడా టైం టు టైం కరెక్ట్గా టైంకి చేసేసుకుంటూ ఉంటా. నాకైతే ఇంట్లో పని వాళ్ళు కూడా ఎవరు ఉండరండి, నా పని నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. నాకు నచ్చదు మెయిన్ వేరే వాళ్ళతో చేయించుకుంటే, ఇష్టం అనిపించదు అనమాట. మనమైతే మన పనులు మనం జాగ్రత్తగా బాగా చేసుకుంటాం కదా, నీట్గా మన చేతులతో మనం వండుకొని తింటే ఆ రుచిగా ఉంటాయి. వేరే వాళ్ళు వండి పెడితే వండి పెట్టినా వేరే వాళ్ళు ఇంట్లో పనులు చేసినా నాకు ఇష్టం అనిపించదు అనమాట. అందుకని సాధ్యమైనంత వరకు మాత్రం నాకు ఓపిక ఉన్నప్పుడల్లా నేనే చేసుకుంటూ ఉంటాను. కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి దీంట్లోకి. అలాగే దీంట్లోకి నేనేం చేస్తానంటే కొంచెం బొంబాయి రవ్వను కూడా యాడ్ చేస్తాను. కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను మన టేస్ట్కి తగినట్లుగా. గారెల పిండిలో ఎప్పుడైనా ఒకసారి బొంబాయి రవ్వ కూడా వేసి చూడండి. బొంబాయి రవ్వ ఎవరు వేస్తారో ఎవరో తెలియదు కానీ నేనైతే వేస్తానండి. ఎందుకు ఎందుకు వేస్తారు బొంబాయి రవ్వ అంటారేమో, బాగుంటాయండి టేస్ట్, కొంచెం క్రిస్పీగా అనిపిస్తాయి అన్నమాట గారె తింటున్నప్పుడు కూడా. కొంచెం బొంబాయి రవ్వని యాడ్ చేస్తున్నాను నేను.
ఉల్లిపాయ ముక్కలు వేసేసాను, కొద్దిగా జీలకర్ర వేసాను. దీంట్లోనే అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ పేస్ట్ ఉంది కాబట్టి ఇంకా పిండి అంతా కూడా కలిపేసుకోవటమే. పిండి మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఒక కవర్ ఏదన్నా తీసుకొని కొంచెం చెయ్యి తడి చేసుకుంటూ కవర్ కొంచెం తడి చేసి దాని మీద గారెలు వేసేసుకోవటమేనండి. నూనె అయితే కాగిపోయింది, హీట్ అయిపోయింది ఆయిలు. పిండి ఈ విధంగా అంతా కలిసేటట్టు కలిపేశాను. గారెంబడ గారె గారెంబడ గారె ఆయిల్లో వేసేసి ఎర్రగా కాగే కాలేంత వరకు కూడా కాల్ చేసుకోవటమేనండి. కొంచెం నూనె దగ్గర వేసేటప్పుడు మాత్రం నూనె దగ్గర పనులు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయాలి ఆయిల్తో. ఎందుకంటే చేతుల మీద కొంచెం చిందకుండా మనం గారెలు వేసేటప్పుడు జాగ్రత్తగా ఓ పక్క నుంచి వదిలేమనుకోండి, అలాగా గారె చేతి మీద ఆయిల్ పడకుండా ఉంటుందన్నమాట. చాలా గారెలు అయితే నేను ఈజీగా సింపుల్గా చేసేస్తానండి. నాకు ఎందుకో ఇష్టం అనిపిస్తుంది అనమాట. మా ఇంట్లో కూడా ఇష్టంగా తింటారు గారెలంటే. ఏంటో పిల్లలు అందరూ ఉండి ఇంట్లో వండుకొని తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది, అందరూ కూర్చొని తింటుంటే. కానీ ఈరోజైతే మాత్రం మా ఆయన నేను ఇద్దరమే అయిపోయామండి. పిల్లలు లేరే అనిపించింది దగ్గర. ఎందుకంటే ఉంటే వాళ్ళు కూడా తినేవాళ్ళు కదా ఇష్టంగా. నేను చేసిన గారెలు అంటే వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. తర్వాత మా పాపతో ఫోన్లో మాట్లాడుతుంటే ఏం చేసుకున్నారు డాడీ అని అడిగింది. గారెలు వేసిందమ్మా మమ్మీ అంటే, అవునా మిస్ అయిపోయాను డాడీ అనుకుంటుంది తను. అంతే, ఎన్ని రోజులు ఎవరు దగ్గర దగ్గర ఉంటామో తెలియదు. ఎట్లయినా ఆ మమ్మీ చేసిన గారెలు అంటే పిల్లలకి ఇష్టం కదండి, బాగా ఇష్టపడతారు. అలాగే మా పాప కూడా మిస్ అయిపోయాను అను అనుకుందనమాట పాపం. ఏం చేద్దాం మరి, దూరంగా ఉన్నప్పుడు తప్పదు కదా.
మా ఆయనేమో మంచిగా వండుకొని తింటున్నాం అనుకుంటారేమో అంటే, అరే తినకుండా ఎట్లా ఉంటాం చెప్పండి, ఇంట్లో తిండి తినకుండా అయితే బతకలేం కదా, మనం మంచిగా తినాలి, మంచిగా ఉంటేనే కదా మన ఆరోగ్యం బాగుండేది అంటాను నేను. ఎక్కడుంటే అక్కడ వాళ్ళు కూడా మంచిగానే తింటారు కదా, ఏదో ఒకటి చేసుకొని. మన వీలుని బట్టి మనం చేసుకుంటూ ఉండాలి. పిల్లలు లేరని ఏమీ చేసుకోకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఎందుకంటే మన జీవితం ఏంటంటే ఈ బ్రతికినంత కాలం కూడా ఫుడ్ తినాలి, ఫుడ్ తినాల్సిందే. ఈ తినటానికే కదా మనం ఎంత సంపాదించుకునేది. మంచిగా తిని హ్యాపీగా ఉంటే, కంటి నిండా నిద్రపోయి మంచిగా తింటే ఆరోగ్యం ఉంటుందండి. ఆరోగ్యం పోయిన తర్వాత ఏం చేస్తాం చెప్పండి. ఎంత ఆస్తులు ఉన్నా కూడా ఆరోగ్యం లేకపోతే ఏమీ చేయలేం మనం. అందుకని ఏ టైంకి ఏది తినాలో అది హ్యాపీగా తినాలన్నమాట. ఉన్న దాంట్లోనే బెటర్గా మంచిగా ఉండేటట్టుగా ఆలోచించుకోవాలి, ఒక ప్లాన్ చేసుకోవాలి జీవితానికి ఏదైనా సరే. అంటే ఆశకి అద్దు ఉండదు కదండి, లిమిట్స్ అనేవి ఏవి ఉండవు. మనకు ఉన్న దాంట్లోనే మనం హ్యాపీగా ఉన్నామా లేదా, మనకన్నా తక్కువ వాళ్ళు ఇంకా ఇది కూడా లేకుండా ఉంటారు కదా అనే ఆలోచన ఉందనుకోండి, చాలా హ్యాపీగా ఉంటారనమాట నా ఆలోచన. ఇలా గారెలు అయితే మాత్రం ఎర్రగా కాలిపోయినాయండి, తీసేస్తున్నాను నేను. ఇప్పటికే లేట్ అయిపోయింది. మా ఆయన ఇంకా ఎప్పుడు పెడతావు, లేట్ అయిపోతుంది అనుకుంటున్నారు. ఇప్పుడు టైం ఎంత అయింది అంటే కరెక్ట్గా ఎయిట్ నైట్ ఎయిట్ థర్టీ అయిందండి. ఎయిట్ థర్టీ అంటే మేము ఎప్పుడు సెవెన్ థర్టీకే తినేస్తాము. ఈరోజు కొంచెం ఒక వన్ అవర్ లేట్ అయిందనమాట. ఆయనకి అప్పటికే ఆకలేసేస్తుంది నాకు అనుకుంటున్నారు, ఏమీ పెట్టలేదు మా ఆవిడ అనుకుంటున్నారు. నేనైతే గారెలు పెట్టుకున్నాను కదా, గారెలు వేసి పెడితే స్పెషల్గా చక్కగా తింటారులే అని ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నా. ఇవి ఇచ్చేసాను అనుకోండి, చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారనమాట. మా ఆయనకి ఏంటంటే గారెలు కానీ పకోడీ కానీ ఇలాగేదైనా కారంగా ఉండేవి బజ్జీలు కానీ అట్లాంటివి ఏమైనా చేసి పెట్టాను అనుకోండి, మంచిగా తింటారు ఆయన. ఇవైతే మా ఆయనకి ఇచ్చేస్తానండి. తింటూ ఆయన టీవీ టీవీ చూస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఏంటంటే క్రికెట్ వస్తుంది కదా, క్రికెట్ చూసుకుంటూ ఉంటారు. ఈ ప్లేట్ అయితే నాకు. ఒకసారి మీ ముందే నేను ఒకసారి ఒకటైతే టేస్ట్ చూద్దాం అనుకుంటున్నానండి. ఎలా ఉందో చెప్పాలి కదా మరి. చాలా బాగా వచ్చాయి.
అంటే తినంగానే అంతగా తెలియదండి, ఇంకొకసారి తింటేనే కదా టేస్ట్ తెలిసేది. కొంచెం కొంచెం తింటూ ఉంటే ఆ ఫ్లేవరు, ఆ రుచి అనేది తెలుస్తుంది అనమాట మనకి. వెంటనే అయితే చెప్పలేము ఏదైనా సరే. ఒకటి రెండు ముద్దలు తిన్న తర్వాత బాగా అనిపిస్తుంది, ఉప్పు కారం దీంట్లో అంతా సరిపోయిందా లేదా అని. సూపర్గా ఉన్నాయండి గారెలు అయితే మాత్రం. ఇంకా నేను కూడా వెళ్ళిపోయి మా ఆయన దగ్గర కూర్చొని గారెలు తినాలి. మనకుండేది చిన్న జీవితం అండి, చిన్న లైఫ్ మనకి. ఆ ఉన్న లైఫ్లో భార్యాభర్తలు చాలా హ్యాపీగా ఉండాలి. కుటుంబంలో పిల్లలు అంతా కూడా మంచిగా ఉండాలి. అంతా కూడా హ్యాపీగా చేసుకొని చక్కగా సంతోషంగా తినాలన్నమాట. నచ్చిందండి మరి నేను చేసిన పద్ధతి. నచ్చితే మాత్రం మీరు ఒక లైక్ ఇవ్వండి నాకు. కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియపరచండి. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి నా వీడియోస్ గురించి. యూట్యూబ్లో ఇంకా నేను బాగా గ్రో అవ్వటానికి హెల్ప్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు హెల్ప్ చేశారు. ఎందుకంటే నా వీడియోస్ చూడటం వల్లే నా ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోయింది. అంతకుముందేమో మొత్తుకునేదాన్ని, ప్లీజ్ ఫ్రెండ్ ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి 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 అని. మన వీడియోస్ బాగుంటూ ఉంటే మాత్రం ఖచ్చితంగా చూసేవాళ్ళు చూస్తారండి. ఎందుకంటే మనం మంచిగా చేసి ఎడిటింగ్ అది మంచిగా చేసి పెట్టామనుకోండి, క్లియర్గా వీడియోస్ ఉన్నాయనుకోండి, ఖచ్చితంగా చూసేవాళ్ళు కూడా ఇష్టంగా చూస్తారనమాట. వీళ్ళ వీడియోస్ బాగుంటాయి కదా చూద్దాం అన్నట్టుగా. నా వీడియోస్ కూడా పర్వాలేదు నాకు అనిపిస్తుంది, అందరు చూస్తున్నారు ఇప్పుడు అని. Thanks అండి మీరు అందరు చూస్తున్నందుకు. మినపగారెలు వేడి వేడిగా కమ్మగా టేస్ట్గా ఉండేటట్లుగా చాలా బాగా వచ్చాయండి. చూసారుగా, బొంబాయి రవ్వ వేయటం వల్ల ఏంటంటే ఇదిగోండి బొంబాయి రవ్వ కూడా వేగినట్లు అవుతుంది కదండి. మనం తింటూ ఉన్నప్పుడు కూడా ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఎప్పుడైనా కొంచెం బొంబాయి రవ్వ కూడా యాడ్ చేస్తాను గారెల్లో. ఓకే ఫ్రెండ్స్, మరి నేను ఉంటానండి. బాయ్. మీ సౌజన్య. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి నేను బాయ్ చెప్తున్నానండి. Thank you. నన్ను మీ ఇళ్లలో మీ ఈ ఛానల్ ద్వారా చూస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళకి నేను thanks చెప్తున్నా. మీరు కూడా మీ ఇళ్లలో ఇదే పద్ధతిలో చేసుకోండి. చేసుకొని టేస్ట్ చూసిన తర్వాత నాకు తెలియపరచండి. బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను. ఇన్నిసార్లు బాయ్ చెప్పాను అనుకోకండి. బాయ్ అండి.